నన్ను కీరవాణిని ఒక వ్యభిచారి. అమ్మాయిలు వచ్చి పడుకుంటే మీరు పాటలు ఇస్తారా? ఆ అమ్మాయికి పెట్టిన కామెంట్లు చూస్తే చాలా అసహ్యంగా ఉన్నాయి.
హ్మ్.
రాక్షస్ అని, దీనికి ఒక ఫీలింగ్స్ లేవని, ఇది ఒక శాడిస్ట్ అని పెట్టి సునీత గురించి.
హ్మ్.
పెళ్లిలో పాడేవాళ్ళు అంటే నాకు చిరాకు, మా ఇంటికి వచ్చి వెట్టి చాకరీ చేస్తారు, నువ్వు పెద్ద మహారాజువా, ఇంత పొట్ట వేసుకుని చిన్న చిన్న పిల్లలు కావాలా నీకు?
హ్మ్. సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తున్నాయి అని మనకు తెలిసిన విషయాలు. సో దీనికి సంబంధించి ఇదే ఇండస్ట్రీలో సింగర్స్‌కి సంబంధించి వాళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు అనే విషయం రీసెంట్‌గా ప్రవస్తితో బయటపడింది. సో అది అందులో నిజాలు ఉన్నాయా? లేకపోతే ఆ అమ్మాయి పాపులారిటీ కోసం ఈ రకమైన కామెంట్స్ చేస్తుందా?
లేదు లేదు లేదు, అమ్మాయి చాలా మెచ్యూర్డ్గా మాడుతుంది, చక్కగా మాడుతుంది.
హ్మ్.
ఆ అమ్మాయి చూసి ఫస్ట్ నేను ఫేస్బుక్లో పెట్టాను, ఈ అమ్మాయికి అన్యాయం జరిగిందట, padutha theeyaga అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
జనరల్గా ఇటువంటి ప్రోగ్రామ్స్లో ఎక్స్ప్లాయిటేషన్ ఉంటుంది.
హ్మ్.
అందులోనూ కీరవాణిని ఒక వ్యభిచారి, వాడు పెద్ద వ్యభిచారి.
హ్మ్.
నాకు 7-8 సంవత్సరాల నుంచి తెలుసు, నాకు అంతకుముందు 40 సంవత్సరాల నుంచి తెలిసినా కూడా సర్లే వాడి గురించి మనకెందుకు అని చెప్పి చాలామంది చెప్పారు.
హ్మ్.
డైరెక్ట్గా ఇప్పుడు నేను అతని గురించి దుమ్మెత్తిపోయవలసిన అవసరం నాకేంటి అని మాట్లాడి ఊరుకున్నాను.
హ్మ్.
ఎక్కడన్నా పార్టీలో 2-3 సంవత్సరాల క్రితం కలిసాడు అంతే. సో రాజమౌళి గురించి అటువంటి రిమార్క్ ఎక్కడ వినలేదు.
హ్మ్.
వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ బాగానే ఉంటారు. సో వాళ్ళ కీరవాణి ఫాదర్ కూడా చాలా బాగా మాట్లాడతాడు.
హ్మ్.
ఈ మధ్య బాగా పెద్దోడు అయిపోయాడు కదా, మానేసేట్ చేయటం, ఫోన్ చేయటం అనమాట. సో అక్కడ ఎందుకన్నానంటే ఈ మాట, ఆ అమ్మాయిని సప్లై చేసుకోండి అంటాడు, స్కూల్ గర్ల్స్ కావాలట.
హ్మ్.
వీటి మీద పోక్సో కేసు వేయాలి ఇప్పుడు వీళ్ళ ముగ్గురు మీద.
హ్మ్.
ఆ అమ్మాయిని బొడ్డు కింద చీర కట్టుకోమని, ప్రొడక్షన్ పేరు ఏంటిది వాళ్ళకి ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, ఇష్టం వచ్చినట్టు ఎక్స్ప్లోయిట్ చేయడమే.
జ్ఞాపిక అంటాడేమో. హ్మ్.
అక్కడ చేసింది సోనీ టీవీలో బ్రహ్మాండంగా. ఆ అమ్మాయి కూడా సెక్సీగా వచ్చింది, హాఫ్ నేకెడ్ కానీ, నేహా కక్కడ్.
హ్మ్.
అలా చేయి, వాళ్ళకి ఎలవన్సి కోట్ల మీదగా వచ్చి పెట్టారు. అది all over the world watch చేశారు కాబట్టి చిల్డ్రన్స్ చేశారు.
హ్మ్.
80s 90s పాటలు పాడాలని అదరగొట్టేశారు.
హ్మ్.
అందులో ఆవిర్భావన ఒకడు, పీహు శర్మ చిన్న పాప, ఇంకా లైజల్, చాలామంది అందరూ 14-15 ఇయర్స్ కింద వాళ్ళే.
హ్మ్.
ఈడ ఆవిర్భావం 7 సంవత్సరాలు కేరళ నుంచి వెళ్ళి అదరగొట్టేశాడు.
హ్మ్.
ప్రపంచం అంతా ఇప్పుడు ఇదే మేకింగ్ మనీ. మీరు ఏమన్నా మీ ఇది టాలెంట్ సెర్చ్, సినిమా యాక్టర్స్తో ఆ గ్లామర్ ఫీల్డ్ కాదు ఇది. వీళ్ళు బిహైండ్ the screen ఉండి పాటలు పాడేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ టాలెంట్ ఎంత బాగుంటుందంటే ఈ రోజున చాలా బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. పేరెంట్స్ చాలా చాలా బాగా ట్రైనప్ చేసి వాళ్ళని పంపిస్తున్నారు. ఇది బాలసుబ్రహ్మణ్యం ఉన్నప్పటి నుంచి చేశారు.
హ్మ్.
అక్కడ కూడా కొన్ని కొన్ని అవతాకలు జరిగినా కూడా అతను ఒక జైంట్ ఆఫ్ ఏ పర్సన్ కాబట్టి అతను కూడా పాటలు తగ్గడం, రామోజీరావు గారికి అతని మీద ఉన్న నమ్మకంతో ఎవ్రీథింగ్ ఆయనకి ఇచ్చేసిన తర్వాత అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ విమెన్ కాస్టింగ్ కోచ్ అనే ఈ టైపు మద్రాస్లో పెద్ద ఎక్కువ ఉన్నా లేదో తెలియదు కానీ ఉంది. ఇక్కడ ఎప్పుడు ఆ రోజుల్లో ఏవిఎం చెట్టియార్ గారి నుంచి ఉంది. మీ అన్నీ అవి చెప్పలేము ఇప్పుడు. పాత సింగర్స్ కూడా జరిగింది ఇదంతా. ఓకేనా? వాళ్ళ లెజెండ్స్ కింద ఎస్టాబ్లిష్డ్ స్టూడియో ఓనర్స్ కాబట్టి అవన్నీ ఉండేది. ఇప్పుడు అవి ఎందుకు కానీ ఇప్పుడు దాని తర్వాత ఒక 7 శతాబ్దాలు 6 దశాబ్దాలు జరిగిపోయిన తర్వాత మాట్లాడుకున్నాం. మెడ్రాస్లో ఉన్నప్పుడు కూడా ఎంఎస్ విశ్వనాథన్ ముందు కేవి మహాదేవన్ పెండ్యాల గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు అవన్నీ అంతరించిపోయిన తర్వాత అంటే వాళ్ళ ఆదినారాయణ గారు, ఎస్ రాజేశ్వర గారు అయిపోయిన తర్వాత కొత్త యుగం వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు ఒక ఊపు ఊపేసిన వ్యక్తి ఇళయరాజా. ఇళయరాజాకి ఇది లేదు. స్వామి ఇలాగా డీ గ్లామర్ అయిపోయే ముందు ఏమైనా ఉన్నా కూడా ఇంత ఉంటాడు అతను. There is negligible, అతనికి లేదు ఇది. మందు కింద ఉండేది ఫస్ట్లోను. ఇంకా అవన్నీ కూడా పొల్లాచి ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత, తిరువన్నామలై వెళ్ళిన తర్వాత అతను ఒక ఆల్మోస్ట్ ఒక సెయింట్ కింద అయిపోయాడు. అదే అతను ఫ్యామిలీ తప్పితే మిగతా వాళ్ళకి మిగతా ఈ చేయడు. కాకపోతే అతను సబార్డినేషన్ చాలా చేసాడు, అంటే చేయించుకున్నాడు. అలాగంటే ఇంట్లో పని చేయమని కాదు, రోజు అతనికి అటెండెన్స్ చేసుకోవాలి ఆ టైప్లో. తనకు కావాల్సిన జీకే వెంకటేశ్వర గురువు గారు లాంటి వాళ్ళకి వచ్చిన వాళ్ళ ఆర్కెస్ట్రాలో ఉన్నా లేకపోయినా ప్రిపేమెంట్ వెళ్ళింది. నాకు బాగా ఇష్టం ఆయన అంటేనే. నేను ఎందుకు చెప్తున్నానంటే, సో అదేవిధంగా వాళ్ళ బ్రదర్స్ సన్స్ అట్టంగాని కొట్టాడు కాడికి 1000 రూపాయలు ఆ రోజులు. మన 40 ఏళ్ళ క్రితం 1000 రూపాయలు అంటే మంచి అమౌంట్ అది. సో అలాగా every day orchestra, every day పాటలు ఉంటుంది ఇళయరాజా ఒక్కడికే. సో అతని దగ్గర పనిచేసి కీబోర్డ్ ప్లేయర్ విజయ్ కుమార్ అని, విజయ్ అని, విజయ్ మాన్యుల్, సాదా, శశి, వాళ్ళు బేస్ గిటార్ వాయించేవాడు. అందరూ బాగా ఫ్రెండ్స్ నాకు, నాకంటే పెద్దోళ్ళే. సో బట్ అతనితో అసోసియేషన్గా ఒక 25-30 ఇయర్స్ ట్రావెల్ చేసి నేను చేసిన 7-8 సినిమాలు అతనే చేశాడు కాబట్టి ఆల్మోస్ట్ ఆఫ్ the record కూడా అస్తమాన్ని పిలుస్తూ ఉండి నేను ఆ గిటారిస్ట్ చంద్రశేఖర్ ఆయన కలిసి మాల్దీవ్స్ వెళ్ళాం. మన మీ ఇద్దరు వెళ్ళాలి, ఒక అసిస్టెంట్ రావాలి. నా ఏజ్ గ్రూప్ కూడా నాకు ఉండాలి, నువ్వు నాకంటే బాగా చిన్నవాడు కదా, మేము మాట్లాడుకుంటాం ఉంటుందని. ఇంకోటి ఒకటి ఏమన్నాడు చంద్రశేఖర్, మొన్న పోయాడు ఆయన కూడా. ఏదయ్యే నీళ్ళ ఆ పాట కొట్టింది అతనే, గిటార్ కాదు ఇచ్చిందంతా ఇతనే, నోట్స్ అంతా ఇచ్చింది ఇళయరాజే. సో అలాగ మకుటం లేని మహారాజు లాగా ఉన్న ఇళయరాజా ఏ ఇవి లేవు. ఈ సెక్స్ స్టాండర్లు ఇటువంటి casting couch of sort of things ఏర్పడింది మెయిన్లీ ఎక్కడికి వచ్చిన తర్వాత, హైదరాబాద్ వచ్చిన తర్వాత. వీళ్ళు ప్రతి అటు అంటాడట, అమ్మాయి మాట్లాడిన మాటలు అక్కడక్కడ చెప్తాను, 5 పాయింట్లు చెప్పింది ప్రవస్తియ.
అవును.
పాప చాలా చాలా చక్కగా మాట, చాలా మెచ్యూర్డ్గా మాట్లాడింది, ఎక్కడ వణుకు తణుకు ఆ అమ్మాయిలో నిజంగా ఆ అమ్మాయి అబద్ధం ఆడుతూ ఈ మైలేజ్ కోసం చేసినట్టుగా ఒక్క వీడియో చూడండి, నేను కావాలని చూపిస్తాను కూడా, ప్లెయిన్గా చెప్తుంది.
అవును, లేదు.
ఇది ఎంత ఫ్రాడ్యులెంట్ అని. సునీత నువ్వు ఏదో పెద్ద డైరెక్ట్గా పాడేసి కొన్ని చిత్ర అండ్ స్వర్ణలతలకు అంత పెద్ద సింగర్ కాదు, ఆర్కెస్ట్రాలో పాడడానికి నువ్వు ఎలాగ సంపాదించినావో తెలియదు, దానికి బాలసుబ్రహ్మణ్యం బాగా సపోర్ట్ చేశాడు అంతే. మిగతా పెద్ద పెద్ద సింగర్లు కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది తెరమరుగు అయిపోయారు కాబట్టి వాళ్ళ పాటలు పాడు.
హ్మ్.
సుశీల బాగా పాడలేదు, జానక గారు కూడా ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి పాడక ఆ పాటలు కూడా లతా మంగేష్కర్ అలా కాదు, లాస్ట్ వరకు పాడింది.
హ్మ్.
మన తెలుగు వాళ్ళు ఇలా ఇలా దెబ్బ అయిపోయారు పాడలేక.
హ్మ్.
సో ఆ పాటలు కూడా తనే పాడేస్తే మొత్తానికి ఈ she a go getter. ఆ అమ్మాయికి పెట్టిన కామెంట్లు చూస్తే చాలా అసహ్యంగా ఉన్నాయి.
హ్మ్.
రాక్షస్ అని, దీనికి ఒక ఫీలింగ్స్ లేవని, ఇది ఒక శాడిస్ట్ అని ఇలా పెట్టి సునీత గురించి అన్ని మాటలు ఎలా కనిపించుకున్నావు?
హ్మ్.
ఏదో నీ హస్బెండ్ వదిలేసుకున్నావు, అది నీ పర్సనల్ లైఫ్, ఏదో పెంచుకున్నావు, దాని తర్వాత ఈ ఆర్కెస్ట్రా ద్వారా సంపాదించుకున్నావు, బాగానే ఉంది, ఓకేనా. దాని తర్వాత మరి ఏమేమి చేసావనేది ఎవరికి తెలియదు.
హ్మ్.
తర్వాత వాళ్ళు కొంతకాలానికి మళ్ళీ you are getting married అని కొంచెం అన్యూజువల్ ఏజ్లో మ్యారేజ్ చేసుకుంది, ఓకేనా.
హ్మ్.
ఇవన్నీ కూడా ఎవరు నేను ఎవరు అంటలేదు, ఫలితం అది ముందు అని అన్నారు.
హ్మ్.
దీని మీద కూడా అంటే ఏడుస్తూ ఏదో పెట్టింది, నేను అది చూశాను యాక్చువల్గా.
అవును.
అప్పుడు మనం మాట్లాడకూడదు.
హ్మ్.
I'm senior director, I'm senior to her, I'm senior to Keeravani itself. అంటే బచ్చా యాక్చువల్గా అతని లైఫ్ చెప్పుకోవాలంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
కొవ్వూరు నుంచి రాయచూరు వెళ్ళి కొవ్వూరులో ఎకరం ఒక లక్ష అనుకోండి, 1,10,000 ఎకరాలు వస్తుంది అక్కడ రాయచూరులో.
హ్మ్.
అలాగ 100 ఎకరం ఎంతో కొనుక్కుని అవి కొంచెం రేటు పెరిగిన తర్వాత అమ్ముకుని వచ్చి ఈ సినిమా చేయడానికి వచ్చేవాడు.
హ్మ్. హ్మ్.
రాయచూరు వాళ్ళు నాకు బాగా ఫ్రెండ్స్, గిటారిస్ట్ సురేష్ అని, సురేష్ బలరామ్ అని, వాసుదేవ్ బ్రహ్మ అని, సదాశివ బ్రహ్మ గారు అబ్బాయి, నేను ఇద్దరు మీద రూమ్మేట్స్.
హ్మ్. హ్మ్.
ఆ హోటల్కి వచ్చేవాడు మనవాడు, చిరా మైకిలాగా ఉండేవాడు, అంటే ఉండేవాడు అనమాట, నల్లగా వెరైటీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే మా ఊరు పక్కన కాబట్టి అభిమానంతో ఉండేవాడు. ఇప్పుడు నాకు ఎంత చిరాకు వచ్చేసిందంటే అతని మీద.
హ్మ్.
తర్వాత ఆస్తి పోగొట్టుకున్నారు, 15 ఎకరాలు అమ్ముకోవడం రావడం, అలాగే అడుగుతుని స్టేజ్కి వెళ్ళిపోయారు లాస్ట్కి.
హ్మ్.
వెళ్ళిపోతే అప్పుడు ఏముంది, చక్రవర్తికి దగ్గర కృష్ణా చక్రలో ఒకటి చచ్చిపోయినట్టున్నాడు.
హ్మ్.
అక్కడ వాళ్ళకి ఎవరో ఒకళ్ళు, చక్రవర్తికి మ్యూజిక్ రాదు, అతను మ్యూజిక్ నోటితో పాడేస్తాడు పల్లవి చరణం, ఓకేనా.
అవును. కృష్ణ చక్రం వినే ఉండేవారు. హ్మ్.
నేను అలా పాడతాను.
హ్మ్.
సో చక్రవర్తి ఇంకా అదే ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి అక్కడ ఇతనికి కొంచెం రాగాలు తెలిసిన వాడు ఇతను అని చెప్పి, ఇతనికి క్లాసికల్ వచ్చు, వెస్టర్న్ కీబోర్డ్ కానీ ఏమీ రాదు మనోడికి, కీరవాణికి.
హ్మ్. హ్మ్.
అతనికి అందరూ తెలిసే విషయం.
హ్మ్.
అతనికి ఎవరు హెల్ప్ చేస్తారు? కీబోర్డ్ మణి అంటే మణిశర్మ.
హ్మ్.
ఇతను మ్యూజిక్ డైరెక్టర్ అయిన తర్వాత ఇతనికి ఆల్ ఇన్ ఆల్ చేసి పెట్టింది మణి, అతను కీబోర్డ్ మణి అంటారు మన మణిశర్మని.
హ్మ్. హ్మ్.
అర్థమైంది మీకు?
అర్థమైంది.
He helped. So అంటే అప్పుడు ఆల్రెడీ కోటి, రాజు కోటి వాళ్ళ సీనియారిటీలో ఉన్నారు, వాళ్ళు ఎస్రాజ్ గారు అబ్బాయిలు వాళ్ళు, మీకు అర్థమైందా?
హ్మ్. హ్మ్.
కాకపోయినా వాళ్ళు ఒక ఊపు ఊపుతున్నారు చిరంజీవులతో.
హ్మ్.
మనవాడు కొంచెం క్లాసికల్ స్టఫ్తో వచ్చి క్లాసికల్గా బాగా తెలుసు కేవి మహాదేవన్ పాటలు, రాఘవేంద్రరావు సినిమా ప్రతి సినిమాలోనూ కేవి మహాదేవన్ పాట కొంచెం మార్చి పాడతా చేపడతా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ పెరటితో ఈ పెరటి అన్ని పాత వాసన, ఓకేనా.
హ్మ్.
ఇళయరాజాలాగా ఆర్కెస్ట్రేషన్ చేయాలనుకునేవాడు. ఇది అతని గురించి.
హ్మ్.
తర్వాత ఎవరు పెట్టుకున్నారు ఫుడ్ కూడా లాటరీ కొడుతున్న టైంలో చక్రవర్తి నలిగిపోయిన బట్టలు వేసుకు వచ్చేవాడు అక్కడికి. విజయ గార్డెన్లో చిన్న రూమ్ ఉండేది, కంపోజింగ్ రూమ్.
హ్మ్. హ్మ్.
చక్రవర్తి చాలా కాలం చేశాడు. అతను రోజుకు ఒక 400 300 పేమెంట్ లాగా ఇచ్చేవాడు. అదే అతనికి జీవనోపాధి.
హ్మ్.
అర్థమైందా? వేటూరి సుందరరామమూర్తి గారు పెట్టారు వీళ్ళందరికీ భిక్ష.
ఓకే.
ఆయన ఆ పక్కన ఒక చిన్న రూమ్ ఉండేది విజయ గార్డెన్లో. అక్కడ కూర్చుని, పెద్ద పర్సనాలిటీ కదా, కూర్చుని ఎప్పుడు ఊరుస్తూ ఉంటాడు ఆయన, చెమటలు కట్టి రాస్తూ ఉంటాడు. వాడు రాత్రి తాగిన దిగపోవడం ఏదో ఉండి ఉంటుంది. ఎవరో మన వేటు సుందరమూర్తి నా పాటలు అక్కడ రాశాడు, కోకిల కీచురాళ్ళు అన్నీ. చిన్న రూమ్ ఉంటుంది, ఆ రూమ్ పక్కన చక్రవర్తి రూమ్ ఉంటుంది. ఆ చక్రవర్తి దగ్గర ఇతను హార్మోని వాయించేవాడు. మీకు అర్థమైంది ఇప్పుడు. తర్వాత ఇతను రామోజీరావు గారికి పరిచయం చేసి, డైరెక్ట్ ఆయనకి కాదు, వాళ్ళు ఏదో సినిమా మనసు మమత జరుగుతుంటే ఆయన పెట్టే వేటు సుందరరామమూర్తి గారు చెప్తే ఆయనకి సుందరరామమూర్తి గారు అన్న బాలు గారు అన్న గురి. బాలు గారు ఏం చెప్పలేదు ఇతనికి. బాలు గారు ఏం చెప్తాడు, మనోడు వ్యాపారుడు కాదు కదా, ఆయన చెప్తాడు, ఆయన వ్యాపారం కాకపోయినా కూడా ఇతని దగ్గర టాలెంట్ ఉంది, చక్రవర్తి దగ్గర ఏముంది అని మొత్తానికి అక్కడ చెప్పాడు. ఒక సినిమా చేశాడు, అది పెద్ద బాగా వాళ్ళ మనసు మమత అనుకుంటా. దాని తర్వాత నేను సంకీర్తన చేస్తున్నాను కదా, ఆ టైంలో వేటూరి గారికి ఒంట్లో బాగోకపోతే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డిని హైదరాబాద్ నుంచి పిలిపించి చేశాను. నేను హాస్పిటల్ నుంచి రాస్తాను, శంకరాభరణం కూడా అలాగే రాస్తాను అని అన్నాడు. వద్దులేండి, నాకు హాస్పిటల్ స్పెల్ పడదు, నేను అక్కడ రాను అని అన్నా నాకు యాక్చువల్గాను. అప్పుడు నారాయణ రెడ్డి గారితో కూడా నాకు పరిచయం ఉంది, స్వాతి ముత్యంలో కలిసి పనిచేసాం. అప్పుడు ఎందుకు చెప్తానంటే ఎపిసోడ్, మనోడికి ఎటువంటి స్టేజ్లో ఉండేవాడు అంటే, చక్రవర్తి దగ్గర కూడా ఎందుకు పోయిందంటే, సౌండ్ ఇంజనీర్ గారు అబ్బాయి కృష్ణ గారు అబ్బాయి రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు కదా, అతనికి డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చారు అన్నపూర్ణ వాళ్ళు. దానికి సర్లే ఇతనికి చెప్పినట్టు అంటాడని కొత్త ఒకటి పెడతాం, చక్రవర్తి మన కంపెనీ చేస్తున్నాడు కదా, ఆ చక్రవర్తి దగ్గర పనిచేసి ఆడు ఎవడో ఉన్నాడు ఆడికి ఇద్దామని చెప్పేసి ఇతనికి ఇచ్చారు. దాని ద్వారా ఈయన అమ్మల మీద తిట్టి బయటికి గడ్డేసాడు. నీ వల్ల నాకు నా కంపెనీ నాకు పోయింది చక్రవర్తి బండ బూతులు తిట్టాడు, బయటికి పోనాడు. ఇక్కడ జాబ్ లేదు. అప్పుడు నేను నా రెండో సినిమాకి పాటలు రాస్తున్నాడు. ఓకే, నా అసిస్టెంట్ డైరెక్టర్ ఒకటి కాపీ చేస్తున్నాడు. ఇలాగ అయింది. అది నా వేటి సుందరరామూర్తి గారు నాకు అయ్యో అతను నాకు బాగా ఫ్రెండ్, అలా గెంటేశాడా చక్రవర్తి అంటే, లేడా చాలా కష్టాల్లో ఉన్నారు, ఆస్తి అంతా పోయిందంటే ఒకసారి పిలుస్తారా అన్నాను. నాకు అప్పుడు తెలియదు ఈ నెంబరు, ఏకనగర్లో అక్కడ ఉంటున్నాడు. పిలుద్దామా అన్నాడు. పిలిచిన తర్వాత ఏదో ఏదో చేయకుండా ఊరినే డబ్బులు ఇవ్వకుంటే బాగోదు కదా, యాక్చువల్గా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చి ఉంటాడు. వచ్చాడు. వచ్చిన తర్వాత కోకిల నీకు రెండు సాంగ్లు ఆయన రాసేసింది, అసిస్టెంట్ డైరెక్టర్ కాకుండా ఇతను కాపీ చేసి ఇచ్చాడు. అర్థమైందా మీకు? అప్పుడు నేను ఒక 1000 రూపాయలు ఇచ్చాను.
ఓకే.
ఇదే అతని పరిస్థితి. ఇప్పుడు ఎదవ కబుర్లు చెప్తూ పెళ్లిలో పాడేవాళ్ళు అంటే నాకు చిరాకు, మా ఇంటికి వచ్చి వెట్టి చాకరీ చేస్తారు, నువ్వు పెద్ద మహారాజువా, ఇంత పొట్ట వేసుకుని చిన్న చిన్న పిల్లలు కావాలా నీకు? తర్వాత వాళ్ళు ముగ్గురు ఏం చేస్తారు, బుద్ధి లేదు వాళ్ళిద్దరికని ముగ్గురికని. నేను ఇంత ఫోర్స్కి ఎందుకు చెప్తానంటే, ఇప్పుడు మీరు లాస్ట్లో వచ్చారు కాబట్టి నలిగి నలిగి ఉన్నాయి అమ్మాయి చూసి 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 అమ్మాయి చెప్తుంది. ఆ అమ్మాయి యాక్చువల్గా ఎక్కడ బొణుకు బెణుకు లేకుండా చక్కగా చెప్తుంది. ఆ అమ్మాయి డెఫినెట్గా సింగర్ అవుతుంది. ఏళ్ళిచ్చేటట్టు కాబట్టి అయ్యో నీ టైం అయిపోయింది, కీరవాణి టైం. ఆడెవడో రాజమౌళి ఉన్నాడు కాబట్టి చేస్తున్నావు, అదే దెబ్బ దిగి ఎవడేస్తాడు ఎంత పొట్ట వేసుకుని. సో అంచేత అంత పొట్ట వేసుకుని ఎవరన్నా పిలవడానికి అర్థం ఉండాలి కదా. అమ్మాయిలు వచ్చి పడుకుంటే మీరు పాటలు.